నమస్కారం. పురాణాల ప్రకారం కాలం అంటే కేవలం గడియారం ముళ్ళు కాదు, అది ఒక చక్రం. ఆ చక్రానికి న్యాయమూర్తి శనిదేవుడు. ఈరోజు మనం చెప్పుకోబోయే గాథ సాక్షాత్తు ఆ పరమశివుడినే శనిదేవుడు ఎలా వదలలేదనే ఒక అద్భుతమైన సత్యం. ఒకనాడు కైలాస పర్వతం ప్రశాంతంగా ఉంది. మంచు కొండల మధ్య ఆ ఆదిదేవుడు చిద్విలాసంగా కూర్చుని ఉన్నాడు. అప్పుడే అక్కడికి త్రిలోక సంచారి నారద మహర్షి చేరుకున్నాడు. నారదుడి ముఖంలో ఎప్పుడూ ఉండే చిరునవ్వు ఈరోజు కొంచెం ఆందోళనతో కూడి ఉంది. శివుడికి ప్రణామం చేసి నారదుడు ఇలా అన్నాడు. మహాదేవా, మీకు తెలియని రహస్యం ఏదీ లేదు. కాని ఒక వార్తను మీకు తెలియజేయడం నా ధర్మం. రేపు సూర్యోదయ సమయం నుండి మీపై శని దేవుడి 7.5 ఏళ్ల దృష్టి ప్రారంభం కాబోతోంది. దీనినే లోకం ఏల్నాటి శని అని పిలుస్తుంది. మీరు ఈ గండాన్ని ఎలా ఎదుర్కోబోతున్నారో తెలుసుకోవాలని ఉంది అని నారదుడు విన్నవించాడు. నారదుడి మాటలు విన్న శివుడు గంభీరంగా నవ్వాడు. నారదా, నేను కాలానికి అతీతుడను, లయకారుడను. సృష్టి, స్థితి, లయలు నా కనుపాపల కదలికపై ఆధారపడి ఉంటాయి. అటువంటి నాపై శని ప్రభావం ఏమిటి? ఆయన నా భక్తుడు, నా నుండి అధికారాన్ని పొందినవాడు. అయినప్పటికీ ఒక కర్మ ఫలప్రదాతగా ఆయన శక్తి ఎంతటిదో, ఆయన తన బాధ్యతను ఎలా నిర్వహిస్తారో నేను స్వయంగా పరీక్షించాలనుకుంటున్నాను. అందుకే రేపు నేను ఎవరికీ దొరకకుండా దాక్కుంటాను. శని తన దృష్టిని నాపై ఎలా ప్రసరింపజేస్తాడో చూస్తాను అని శివుడు ప్రతిజ్ఞ చేశాడు. మరుసటి రోజు ఉదయం సూర్యుడు ఉదయించకముందే శివుడు కైలాసాన్ని విడిచిపెట్టాడు. జగన్మాత పార్వతీదేవిని, తన కుమారులైన వినాయక సుబ్రహ్మణ్యులను కూడా వదిలి ఏకాకిగా భూలోకానికి చేరుకున్నాడు. శని దృష్టి అంటే అది సాధారణంగా మనుషులను భ్రమలో పడేస్తుంది, కష్టాల పాలు చేస్తుంది. అందుకే శివుడు మనిషి రూపంలో గాని దేవత రూపంలో గాని కాకుండా ఒక సామాన్య యోగిలా మారిపోయాడు. ఎవరూ గుర్తించలేనంత లోతుగా, ఎవరూ ఊహించలేనంత ప్రశాంతంగా ఉండే చోటు కోసం వెతికాడు. చివరకు ఆయనకు గంగా నది కనిపించింది. గంగ తన జటాజూటం నుండి పుట్టినదే అయినా ఆ గంగా నది అంతర్భాగంలో దాక్కుంటే ఎవరూ తనను గమనించలేరని భావించాడు. మహాదేవుడు గంగా నదిలోకి ప్రవేశించి అడుగున ఉన్న ఒక పెద్ద శిల దగ్గర జల సమాధిలోకి వెళ్ళిపోయాడు. అది మామూలు తపస్సు కాదు. శని దృష్టి ఎంతకాలం ఉంటుందో అంతకాలం వరకు బాహ్య ప్రపంచంతో సంబంధం తెంచుకున్నాడు.
లోకం మొత్తం శివుడి కోసం వెతుకుతోంది. కైలాసం వెలవెలబోయింది. భక్తులు తమ ఆరాధ్య దైవం ఎక్కడ ఉన్నారో తెలియక ఆందోళన చెందుతున్నారు. కాని శివుడు మాత్రం తన పంతాన్ని నెగ్గించుకోవాలని ఆ చల్లని నీటిలో ఎటువంటి ఆహారం లేకుండా, ఎటువంటి ఆభరణాలు లేకుండా, కేవలం మంచులాంటి నీటి మధ్య 7.5 ఏళ్ల పాటు గడిపాడు. రోజులు నెలలుగా మారాయి. నెలలు ఏళ్లుగా మారాయి. అలా సరిగ్గా 7.5 సంవత్సరాల కాలం గడిచిపోయింది. ఏల్నాటి శని ప్రభావం ముగిసే సమయం ఆసన్నమైంది. అప్పుడు శివుడు మెల్లగా తన జల సమాధి నుండి కళ్ళు తెరిచాడు. గంగా నది పైకి వచ్చి తన పూర్వరూపంతో కైలాసానికి బయలుదేరాడు. దారిలో ఆయనకు శని దేవుడు ఎదురుపడ్డాడు. శని దేవుడిని చూడగానే శివుడు విజయగర్వంతో నవ్వాడు. శనిదేవా, చూశావా, నీ శక్తి నా దగ్గర పనిచేయలేదు. నువ్వు నాపై దృష్టి పెట్టాలని చూశావు. నన్ను కష్టాల పాలు చేయాలని అనుకున్నావు. కాని నేను నీకు దొరకకుండా 7.5 ఏళ్లపాటు గంగా నది గర్భంలో సురక్షితంగా దాక్కున్నాను. నువ్వు నా దరి చేరలేకపోయావు. నీ ఏల్నాటి శని ప్రభావం నా ముందు ఓడిపోయింది అని శివుడు అన్నాడు. అప్పుడు శనిదేవుడు ప్రశాంతంగా శివుడికి నమస్కరించాడు. ఆయన కళ్లలో అహంకారం లేదు, కేవలం తన విధి పట్ల గౌరవం మాత్రమే ఉంది. శనిదేవుడు ఇలా అన్నాడు. మహాదేవా, మీరు తప్పుగా అనుకుంటున్నారు. మీరు నన్ను ఓడించారని భావిస్తున్నారు, కాని నిజానికి మీరు నా శిక్షను అనుభవించారు. ముల్లోకాలకు అధిపతివైన మీరు, సకల దేవతలు కొలిచే మహేశ్వరుడు, మీ రాజభోగాలను వదిలి, మీ కుటుంబాన్ని వదిలి, మీ కైలాసాన్ని వదిలి, ఏకంగా 7.5 ఏళ్లపాటు ఆ చల్లటి నీటిలో ఒక సామాన్య జీవిలా దాక్కోవాల్సి వచ్చింది అంటే అది నా దృష్టి ప్రభావం కాక మరేమిటి? మిమ్మల్ని మీ నివాసం నుండి దూరం చేసి, ఏకాకిగా మార్చి, కష్టమైన జల సమాధిలో ఉండేలా చేయడమే నా ఏల్నాటి శని యొక్క ఫలితం. మీరు దాక్కున్నాను అనుకున్నారు, కాని ఆ కాలమంతా మీరు నా ప్రభావంతోనే గడిపారు. ఈ గాథ మనకు ఒక గొప్ప పాఠాన్ని నేర్పుతుంది. జీవితంలో కష్టాలు వచ్చినప్పుడు మనం ఎంత ప్రయత్నించినా అవి మనల్ని ఏదో రకంగా తాకుతాయి. ఆ సమయంలో మనం చేయాల్సింది నిగ్రహం పాటించడం. శివుడు అంతటివాడే 7.5 ఏళ్లపాటు నిరీక్షించాడు అంటే సామాన్య మానవులం మనం ఇంకెంత ఓర్పుగా ఉండాలి. కర్మ అనేది ఎవరినీ వదలదు. మనం చేసే పనుల ఫలితం మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. అందుకే కష్టకాలంలో కృంగిపోకుండా అది కాలం పెట్టిన పరీక్ష అని భావించి ధైర్యంగా ముందుకు సాగాలి. శని దేవుడు కష్టాలు ఇచ్చేవాడు కాదు, మనలోని అహంకారాన్ని తొలగించి మనల్ని సరైన మార్గంలో పెట్టే గురువు. శివుడికి సైతం కాలం యొక్క విలువను గుర్తుచేసిన ఈ కథ ప్రతి ఒక్కరికీ స్ఫూర్తిదాయకం. సర్వం శివమయం. కర్మ సిద్ధాంతాన్ని గౌరవిద్దాం, ధర్మ మార్గంలో నడుద్దాం.